హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో స్నాక్ ఐటెంతో వచ్చేసాను. అది కూడా బజ్జీలు పకోడీ కూడా చేశాను. మిర్చి బజ్జీ ప్లస్ ఆలు బజ్జీ, టొమాటో బజ్జీ, మిగిలిన పిండితో పకోడీలా కూడా వేసుకున్నాను. ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా చేయాలో. అందరికీ తెలిసే ఉంటుంది. నార్మల్గా చేసేదానికంటే కాస్త మార్చి చేశానన్నమాట. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు మనం చూసుకోవాలి కదా. ఇదిగోండి మిర్చి బజ్జీ బాగుంది. నా మిర్చి బజ్జీ తిన్న వెంటనే టొమాటో బజ్జీ ఏంటబ్బా అనుకోకండి, టొమాటో బజ్జీ తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది రెండు కాంబినేషన్గా తింటే. నెక్స్ట్ ఆలు బజ్జీ కూడా సూపర్గా వచ్చింది. అది కూడా టేస్ట్ చేసి చెప్తున్నాను, చూసేయండి. బాగుంది, నచ్చింది. మీరు ట్రై చేయండి కంపల్సరీ, ఓకేనా? ఇది మిగిలిన పిండితో పకోడీలా వేసుకున్నది అనమాట. కరివేపాకు మాత్రమే వేసుకున్నాను, ఇంకా ఉల్లిపాయలు ఏం వేయకుండా. ఇది కూడా బాగుంది, మీరు ట్రై చేయొచ్చు. ముందుగా అయితే మన బజ్జీ బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు కప్పుల శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని బజ్జీ బ్యాటర్ కలిపి పెట్టుకున్నాను. ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకొని ఇదిగోండి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మార్నింగ్ నానబెట్టేసుకున్నాను ఒక కప్పు మినప్పప్పు. ఇప్పుడు నేను పూర్తిగా వెయ్యట్లేదు, హాఫ్ కప్పు దాకా మినప్పప్పు వేసుకుంటున్నాను అనమాట. అంటే మనం నానబెట్టి పేస్ట్ లాగా పట్టుకున్నది హాఫ్ కప్పు మినప్పప్పు కూడా ఈ శనగపిండి మిశ్రమంలో మిక్స్ చేసుకొని బజ్జీ బ్యాటర్లా రెడీ చేసుకోవాలి. కావాల్సిన మిర్చిని కట్ చేసుకొని దానికి వాము అప్లై చేసుకున్నాను. లోపల టొమాటో కూడా ఒకటి లేకపోతే రెండు ఇలా సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోండి, రౌండ్ పీసెస్. ఇంకా ఆలు కూడా same as it is round pieces లాగా కట్ చేసుకోండి. మీకు ఎలా వీలుంటే అలా ట్రై చేసేయండి, ఓకేనా? ముందుగా అయితే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ముందే పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్లో హీట్ అయిపోయింది. ఈ టైంలో మనం మిర్చి ముందుగా అయితే మిర్చి బజ్జీ వేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మిగిలిన టొమాటో బజ్జీ, ఆలు బజ్జీ కూడా యాజ్ టీజ్గా వేసేసుకుంటున్నాను. ఇలా మన మినపప్పు మిక్స్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనకి శనగపిండి తిన తినకూడదు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలా కలిపి చేసుకోండి, వాళ్ళు తినేలా ఉంటుంది, బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ఎప్పుడూ ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా మార్చి మార్చి చేసుకుంటూ ఉంటే టేస్ట్ మారుతుంది, డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, ఓకేనా? ఇంకా గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా చాలామందికి, వాళ్ళకు కూడా ఇలా ట్రై చేయొచ్చు అన్నమాట. చూడండి మనకి నచ్చిన కలర్ వచ్చేసింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంకా వీటిని తీసి బౌల్లో వేసేసుకొని సర్వ్ అవుట్ చేసేయడమే. ఇంకా మిగిలినవి కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నేను కొత్తగా ట్రై చేయాలన్న ఆలోచనతోటి ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమంది నాలా ఉంటారో కామెంట్స్లో పెట్టండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా? టొమాటో బజ్జీ కూడా వేసేసుకుంటున్నాను.
ఇందాక మనం మిర్చి బజ్జీలానే. ఇది మీకు టొమాటో బజ్జీ తినడం ఇష్టం లేదు అనుకుంటే ఇక దాని ప్లేస్లో మీ ఇష్టం వచ్చిన ఇంగ్రీడియంట్ వేసుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ టైం వేస్తున్నాను, ఎలా ఉంటుందా చూద్దామని చెప్పి ట్రైలు బాగా వచ్చింది. నేను చెప్పడం కాదు, మనకి సన్నగా చాప్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మందంగా కట్ చేసుకున్నామంటే టొమాటో ఫ్లేవర్ ఎక్కువగా అనిపించినట్టు ఉంటుంది. ఓకేనా? ఇంకా ఈ మిర్చి బజ్జీ తిన్న తర్వాత వెంటనే ఒక బైట్ అది ఒక బైట్ టొమాటో బజ్జీ తిన్నామంటే టేస్ట్ బాగుంటుంది. నేను తిని చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఆలు బజ్జీ కూడా యాజ్ టీజ్గా వేసేసుకోవడమే. మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఈ విధంగా ట్రై చేయండి. లాస్ట్ టైం ఒకసారి ఓన్లీ మినప్పప్పుతోనే బజ్జీలు కూడా వేసి చూపించాను, మిర్చి బజ్జీలు. ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది. ఇంకా అస్సలు శనగపిండి మిక్స్ చేయకుండా మీకు వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఎప్పుడూ చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends. ఇంకా నా వీడియోస్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.